గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావः సమాగతాయావలోక్య సద్యః భవంతి బోధామృతశేఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలా తుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. పుள்ளின்வாய் கீண்டானை பல்லாவரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை குழம்புக்கார் வெள்ளி எழுந்து வியாழமுறங்கித்தோ புள்ளும் சிலும்பினகான் போதருக்கண்ணினாய் கொள்ளக்குடிலர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்தேலோ ரெம்பாவாయి.
పుళ్ళిన్వాయ్ కీండానై బకాసురుని నోరు చీల్చి చంపినటువంటి వానిని, పొల్లావరక్కనై దుష్టుడైన రావణుని, కిళ్ళి కళందానై అనాయాసముగా గిల్లి పారవేసిన వాని యొక్క కీర్తిమై చరిత్రమును పాడిపోయి పాడుచూ వెడలితిమి అనగా ఆ గోపిక శేషించిన వారందరూ ఇంకనూ రాలేదు కదా అనెను. పిళ్ళైగళెల్లారు మనము లేపవలసిన పిన్న పడుసులందరూ పావై కళంపుక్కార్ సంకేత స్థలము చేరిరి అనగా అప్పటికిని లేవక ఇట్టి అకాలమున ఎవరైనను లేతురా? మీరు కృష్ణ సంశ్లేష భావముచే నిద్ర పట్టక ఇటుల పలుకుచున్నారు కదా అని ఆమె అనెను. వెళ్ళి ఎళుందు వియాళం మురంగిత్తు శుక్రుడు ఉదయించెను, గురువు అస్తమించెను. అది కాక పుళ్ళుం పక్షులు ఆహారము సంపాదించుకొనుటకు సిలుంబినగాండ్ కూయుచున్నవి. పోదరి పుష్పము పో పుష్పములను దరు బాగుగా పుష్పించిన మ్రాను సంస్కృతమున పో పుష్పమునకు అరి శత్రువు పుష్పములను జయించునట్టిది పోదిరి తామర పుష్పములో తుమ్మెద పండుకొని ఉన్నట్టులుండు కండినాయ్ నేత్రములు గలదానా. ఇందుచే నీ నేత్ర సౌందర్యమును మెచ్చుకుని కృష్ణుడు తానే వచ్చునని బిగువు చేయుచున్నావా? పావాయ్ మృదు స్వభావం కలదానా, నీవు నన్నాళాల్ ఈ మంచి దినమందు కొళ్ళక్కుళిరా మిగుల చల్లగా కొడైందు అవగాహించి నీరాడాదే తీర్థమాడక పళ్ళక్కిడెత్తియో పండుకొని నిద్రించుచున్నావే. కళ్ళం తవిరిందు కపటము విడిచి కలందు మాతో కలిసి అనుభవింపజూడుమా అనుచున్నారు. క్రింది పాసురములో మనత్తుక్కినియానై అని పెరుమాళ్ళు పిరాట్టి వియోగ కాలమందు చూపినట్టి స్త్రీ అందలి కరుణము, వారి యొక్క ఏకపత్ని వ్రతమును, ఆశ్రిత వాత్సల్యము, మాతాపితృవాక్య పరిపాలనము, శరణాగత రక్షణము ఇత్యాదులైన వారి కళ్యాణ గుణములు చెప్పుటచే మనసునకు ఇంపుగా నుండునని తలచి పాడగా, కృష్ణమూర్తిపై విశేషముగా ప్రేమ గల ఒక పడుచు పక్క ఇంటిలో నుండునది విని, శ్రీకృష్ణమయముగా నుండి ఈ గోకులములో కృష్ణుని తప్ప ఇంకొకరిని పాడువారెవరని అడిగెను. అమ్మా, కోపము చేయవలదు. చక్రవర్తి తిరుమగనారులు అతి దయాళు వగుటచే అతని వర్ణించితిమి. అప్పటికి లేవక ఉన్నందున ఈ పాసురములో రామాయణ భారత భాగవత భేదము లేక పుళ్ళిన్వాయ్ అనుటచే శ్రీకృష్ణమూర్తిని, పొల్లావరక్కనై అనుటచే చక్రవర్తి తిరుకుమారులను పాడుదుము. కింది పాటలో చెప్పినదే మరియు చెప్పుచున్నారని ఎంచవలదు. అందు దయాళుత్వమును తెలిపితిమి, ఇందు సామర్థ్యమును తెలుపుదము. ఎవరికేది ప్రేమగా నుండునో అటులా లేవగలరు అనుభావముతో పాడుదము. పుళ్ళిన్వాయ్ కీండానై మువ్వాయిరప్పడిలో బకరూపముతో వచ్చిన అసురుని సంహరించిరనియు, ఆరాయిప్పడిలో మూడవ మాసములో శ్రీకృష్ణుని దేవాలయమునకు తీసుకొని పోయి ఉండగా కంసుని పంపున వచ్చిన రాక్షసుడు ఆ బండిలో ప్రవేశించినట్లు ఇతడ మేయుచుండిన ఒక బకములో ఒక రాక్షసుడు ఆవేశించినని అభిప్రాయపడిరి. బ్రహ్మాదులు ఆశ్చర్యము పొందునట్లు గోపబాలురు వేడుక చూచునట్లు రెల్లును చీల్చు రీతిగా ఆ బకమును నోరు పట్టి చీల్చి పారవేసిరి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే అను భగవద్గీత 4వ అధ్యాయము 8వ శ్లోకమున స్వామి ఆశ్రిత విరోధి సంహారకుడని ఏర్పడుచున్నది. పొల్లావరక్కనై దేహమును ఆత్మను వేరుపరిచినట్టులా జగన్మాతాపితలను వేరుపరిచినందున పొల్లాద అనిరి. దారాపహారము పంచమహాపాపములలో ఒకటి. ఈ పాపికి ఆతతాయి అని పేరు. కనుకనే యథా దృప్తశ్చ మాతంగః శశశ్చ సహితో వనే తథా ద్విరదవద్రామః త్వం నీచ శశవత్ స్మృతః అను రామాయణము సుందరకాండ 22వ సర్గ 16వ శ్లోకంలో త్వం నీచః అని రావణుని సీతామహాదేవి నిందించిరి. మరియు రామాయణము యుద్ధ కాండ 17వ సర్గ 10వ శ్లోకంలో దుర్వృత్త అని విభీషణాళ్వారు రావణుని నిందించిరి. పొల్లావరక్కనై ప్రహ్లాద స్వామి వలె గాని విభీషణస్తు ధర్మాత్మ అనినట్లు గాని కాక మహాదుష్టుడని భావము. సన్యాసి వేషముతో పోయి పిరాట్టుని అపహరించుట, రాముని శిరమును ఖండించినట్టులా మాయాశిరమును పిరాటికి చూపి ఆమెను హింసించుట ఇత్యాది కార్యములు చేసినందున రావణునికి పొల్లాద అను శబ్దము తగుననిది. కిళ్ళిక్కెళైందానై శరీరము మీద అభిమానం ఉండినచో చెడిన భాగమును ఛేదించి వేయునటుల రావణుడు ఐశ్వర్య పరాక్రమాదులు గలవాడే అయినను పెరుమాళ్ళు వానిని అవలీలగా సంహరించిరి. కీర్తిమై పాడి శత్రోః ప్రఖ్యాత వీర్యస్య రంజనీయస్య విక్రమైః పశ్యతో యుద్ధలుబ్ధోహం కృతః కాపురుష స్త్వయా అను రామాయణం యుద్ధకాండ 106 సర్గ 6వ శ్లోకం. పరాక్రమములో రామునికి సాటి ఎవరునూ ఉండరు. తాటకాదుల సంహారమును తలచిన సంతోషముగానున్నది. అతనిని చూడవలయునని, అతనితో సంభాషించవలయునని రథమును వెలుపలకు తెచ్చినది సరికాదని సారథితో చెప్పి రావణాసురుడే పెరుమాళ్లను శ్లాఘించి ఉండగా ఇక గొల్లపిల్లలు పెరుమాళ్లను పాడుటలో ఆశ్చర్యము లేదు కదా. పెరుమాళ్ల సౌందర్యమునకు రావణుని చెలియలు, అతనిని శీలమునకు రావణుని సోదరుడగు విభీషణాళ్వారు, అతని పరాక్రమమునకు స్వయముగా రావణుడే ఆకర్షింపబడిరి. మహాపాపులు మహారాక్షసులు పెరుమాళ్లను పొగడిరి. పుంసాం మోహన రూపాయ దృష్టి చింతాపహారిణం అనినట్ల సర్వసంగ పరిత్యాగము చేసిన ఋషులు వీరిని మోహించి ఉండగా ఇక ఈ గొల్లపడుచులు వీరిని పాడుటలో ఆశ్చర్యమేమున్నది? పాడిపోయి పాదేయం పుండరీకాక్షం నామ సంకీర్తనామృతం వీరిని పొగుడటే ధారకముగా నడచిపోయి పెళ్ళైగలెల్లారు నీవు తప్ప ఇతర గోపికలందరూ పావై కళంబుక్కారు వ్రతానుష్ఠాన సంకేత స్థలమునకు వచ్చిరనగా ఆ గోపిక రాత్రి అకాలములో ఇటు లేల వేధించెదరు, మీకు పొద్దు తెలియలేదు, నేనెందుకు లేవలను? శుక్రుడు మొలిచిన పిదప లేచెదను అనెను. వెళ్ళి ఎళుందు వియాళ మురంగిత్తు శుక్రుడు ఉదయించను, గురువు అస్తమించను, నీకు తెలియదా అన్రి. కుడి ఎడమలు తెలియని మీకు నక్షత్ర గమనము తెలిసినదా? పండితులకు సైతము ఈ సంగతి తెలియదే అనగా అయినా ఇంకొక గుర్తు తెలిపెదము. పుళ్ళుం సిలుంబినకాండ్ 6వ పాసురంలో ఇట్టి గుర్తు చెప్పబడినది. ఈ గోపిక ఆ గోపిక కానందున ఇది పునరుక్తి కాదని ఆరాయిరప్పడిలో సమాధానము చెప్పిరి. 6వ పాసురములో పక్షులు గూటిలో నుండి కూయుచున్నవనిరి, ఇచ్చట అవి కూయుచు మేతకై పోవుచున్నవనిరి. పక్షుల సంగతిని నమ్మను అని ఆ గోపిక అనగా పోదరి కన్నినాయ్ మృదువుగాను చంచలముగా నుండు నీ కన్నుల వలనే కృష్ణుని కన్నులు ఉన్నవి. అతడు వశుడై యుండు గర్వముచే రామకృష్ణ చరిత్రములను మేము పాడినను మా మాటలు వినక పడుక విడిచి లేవక అన్నిటికీ అన్ని ఆక్షేపణలు చెప్పుచున్నావు.
కొళ్ళ కుళిర కొడైంద నీరాడాదే. సూర్యుని కిరణములు పడి జలము వేడియగుటకు ముందే మన విరహతాపమును చల్లని జలములో స్నానము చేసి తీర్చుకొందము. పళ్ళి కిడతేయో నీవు లేవకుండుట చూడగా కృష్ణస్పర్శ అను వాసన గల పడుకను విడుచుటకు ఇష్టము లేక ఉండునట్లు తోచుచున్నది. కృష్ణునితోడ జలక్రీడ చేసి విరహతాపము తీర్చుకొని వాని యొడిలో పండుకొని వాసన చూసునట్టి సనవు గల నీవు ధనధాన్య సమృద్ధిని వదిలి ఉంచవృత్తి చేయుట వలె సాక్షాత్తుగా అనుభవించక ఇటులెందుకు అల్లాడెదువు అనేరు. పావాయ్ ఆరాయిరప్పటిలో కృష్ణుని నేత్ర సౌందర్యమును పోలిన నేత్ర సౌందర్యము గలది అగుట నిరుపాధిక స్త్రీత్వము గలదని పొగడిరి. నన్నాలాళ్ కృష్ణునితో కూడి జలక్రీడలు చేసి వానితో సంశ్లేషించునట్టిది. ఎడబాపిన గోపవృద్ధులే మనలను కృష్ణుని వద్దకు పంపిరి. ఈ దినములే సుదినములు, ఇక రాబోవు దినములు అంత మంచివి కావు. కళ్ళంత విరుందు కలందు ఒంటరిగా కృష్ణానుభవం చేయునట్టి దొంగతనము విడిచి మాతో కలిసి మాకును ఆనందము కలిగించుము. లేక కలందు కృష్ణుని అంగసంగము పొందియున్న జాడగల నీ శరీరమును చూసి సంతోషించవలయునని యుండు మా వద్ద కళ్ళం తవిరిందు ఏల దాచుచున్నావు? అట్టి ఆత్మాపహారము మాని మాతో కలిసి వర్తింపుము. కళ్ళంత విరిందు కలందు కొళ్ళ కుడిర కొడయిందు నీరాడాదే పావాయి నీ నన్నాళాల్ పళ్ళెక్కిడెత్తియో అని అన్వయము. ఈ pasuramu 13వ pasuramu. తన నేత్ర సౌందర్యమును మెచ్చి కృష్ణుడు తనకు తానే వచ్చునని నమ్మి గర్వించి నిద్రించుచుండిన ఇంకొక గోపికను ఈరోజు ఆండాళమ్మవారు లేపి నిద్ర లేపుచూ ఉన్నారు.
పుள்ளின்வாய் கிண்டானை பொல்லாவரக்கனை கிள்ளக் கிளைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை குளம்புக்காரு வெள்ளி எழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சினுமுனகால் போதரை கண்ணினாய் குள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாள் கள்ளம் தவிருந்து கலந்தேலோ ரெம்பாவாయి. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.